హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే వీడియో అయితే చేసి అయితే చూపిస్తున్నా అండి. నిజంగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు స్పైసీగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా అయితే చేసి తినండి. నిజంగా టేస్ట్ అయితే అద్రిపోతుందండి. ఇంకా తింటుంటే నిజంగా చాలా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే భలే ఇష్టంగా అయితే తింటారు. మరి ఈ వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు అయితే ఒక పది పన్నెండు అయితే నేను పొట్టు అయితే తీసుకుంటున్నా అండి. తర్వాత ఇప్పుడు రోట్లో ధనియాలు జీలకర్ర అదొక స్పూను అదొక స్పూన్ అయితే వేయించుకొని ఇంకా మెత్తని పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. ఇంకా చూస్తుంటే ఈ విధంగా అయితే పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. తర్వాత ఇందులో పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు వేసి దంచుకోవాలి. ఇంక ఇప్పుడు మెత్తగా అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారం అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు కారం పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇప్పుడు ఈ మూడు అయితే ధనియాలు జీలకర్ర కలిసేటట్లయితే మొత్తం మిక్స్ అయ్యేటట్లు ఇంకా ఈ విధంగా అయితే మెత్తగా అయితే దంచుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యే విధంగా అయితే మంచిగా మెత్తగా అయితే దంచుకోవాలండి. తర్వాత దంచి పెట్టుకున్నది పక్కన అయితే పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. అంటే ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలండి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొంచెం మినపప్పు అయితే వేసుకోవాలి. శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు కాబట్టి నేను శనగపప్పు అయితే ఏం వేసుకుంటలేను. తర్వాత ఉల్లిగడ్డ సారీ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. రెండు మాత్రమే పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని ఇంకా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోండి. తర్వాత మనం ముందే మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ మసాలా అయితే ఇందులో అయితే వేసేసుకుందాము. మొత్తం మిక్స్ అయ్యేటట్లయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు ఈ మసాలా మొత్తము ఇట్లా మిక్సీ అవ్వాలి, అంతవరకు అయితే కలుపుకోవాలి. చూసిండ్రా, ఇంకా ఈ విధంగా మిక్సీ అయ్యేటట్లయితే కలుపుకోవాలి. మనకి ఇట్లా పసుపు కొంచెం తక్కువైనట్లు అనిపిస్తే ఇంకొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇంకా పసుపు సరిపోయినట్లయితే ఏం వేసుకోవద్దు. ఒకవేళ తక్కువ ఉన్నట్లయితే కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి మసాలాలోనే. తర్వాత మనం ముందే రైస్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, రైస్ అయితే పొడి పొడిగా అయితే వేసుకోవాలి. ఇంకా రైస్ అయితే వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలండి.
ఇంకా ఇంతేనండి, వేడి వేడిగా అప్పటికప్పుడు స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇంకా ఈ విధంగా అయితే చేసి పెట్టుకోండి. నిజంగా చాలా చాలా రుచిగా అయితే ఉంటుంది. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా ఇందులో నిమ్మకాయ హాఫ్ నిమ్మకాయ వేసుకొని రసం పిండుకొని కలుపుకొని తినొచ్చు. పక్కల అయితే ఆనియన్స్ ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, ఇంకా ఉల్లిగడ్డలు కూడా పెట్టుకొని అయితే తినొచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుందని, బాగుంటుంది. నిజంగా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా అయితే రెడీ అయితే చేసి పెట్టిన. నేనైతే నిమ్మకాయ పిండుకొని ఇంకా టేస్ట్ అయితే తిని అయితే చూపిస్తున్నా. అబ్బా చాలా చాలా బాగుంటుందండి నిజంగా. నేనైతే ఇక్కడ కారం కొంచెమే తక్కువ వేసిన అండి. మీకు స్పైసీ కావాలంటే ఇంకొంచెం కారం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.